ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం విష్ణుం వందే జగద్గురు. ప్రియ బంధువులారా, ఈరోజు మనం ఆదిత్య హృదయంలోని 8వ శ్లోకం. ఏష బ్రహ్మా చ విష్ణుస్స శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో యపాం పతిః. ఈ సూర్యుడే బ్రహ్మ, ఈ సూర్యుడే విష్ణువు, ఈ సూర్యుడే శివుడు, అలాగే కుమారస్వామి, ప్రజాపతి, మహేంద్రుడు, కుబేరుడు, కాలుడు, యముడు, చంద్రుడు, వరుణుడు. ఈ సూర్యుడిని ఇన్ని విధాలుగా తెలుసుకున్నాను. ఎలా? అనన్య సాధ్యమైన ఐశ్వర్య రూప విద్యా సృష్టి బ్రహ్మ లక్షణం. అది దృశ్యమాన జగత్తులో అంటే శాస్త్రవేత్తల పరిశోధనల కంటే భౌతిక జగత్తులో సూర్యుని వల్లే సాధ్యమైన నిశ్చయం. అందుకని బ్రహ్మతత్వ లక్షణం. అలాగే స్వసృష్టి పరిపాలన రూప ప్రయోజకత్వం విష్ణు లక్షణం. ఈ సృష్టిలో సర్వజీవులు స్వస్థితిని పొందటానికి సూర్య తేజస్సే కారణం. పరిపాలన సూర్యుని యందుంది కాన విష్ణు లక్షణం. అపరిమిత కళ్యాణ రూప పుణ్యాన్ని అంటే సుఖాన్ని కలిగించడం శివలక్షణం. ఈ లక్షణాల్లో ఆ తేజస్సు వ్యక్తం కావటమే కానీ నిజానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ముగ్గురు లేనట్లే సూర్యుడు కూడా మూడు రకాలుగా ఉండడు. అందుకని బ్రహ్మణే నమః, విష్ణవే నమః, శివాయ నమః అని సూర్యుని స్తుతిస్తాం. ఉదయం సూర్యుని బ్రహ్మగాను, మధ్యాహ్నం సూర్యుని శివునిగాను, అస్తమయ సూర్యుని విష్ణువుగాను ఆరాధించడం మన సంస్కృతి. అలాగే ఈ సూర్యుడే స్కందుడు. స్కందుడు అంటే మిత్రులకు గతి అయి శత్రువులను శోషింపజేసేవాడని భావం. జీవన జ్యోతి రూపంగా మన సర్వేంద్రియాలను పొంది సుఖాన్ని కలిగించేవాడు, తప్పుకొని శుష్కింపజేసేవాడు సూర్యుడే కనుక ఈ సూర్యుడే స్కందుడు. మా ఇంద్రియాల్లో తేజోరూపమైన జ్యోతిని ఉండని అని స్కందాయ నమః అని కృతజ్ఞత. అలాగే ఈయన వల్లే జనించిన వస్తువులంటే మన వంటి ప్రాణులకు ఈయన స్వామి కనుక ఈశ్వరునికి ప్రజాపతి అని పేరు. ప్రజాపతయే నమః అని స్తుతి. స్వరూపం వల్ల, ఐశ్వర్యం వల్ల నిరవధిక మూర్తి సృష్టిలోని ఐశ్వర్య రూపాలైన స్వర్ణధాతువుని ఈ సూర్యుని వల్ల ఉద్భవిస్తున్నాయి కనుక ఆయన మహేంద్రుడు. మహేంద్రాయ నమః అని స్తుతి. ధనధ అంటే కుబేరుడు, ఈ సూర్యుడే కుబేరుడు.
ఎలాగంటే ధనం అంటే చైతన్యం, దాన్ని లోకానుగ్రహం కొరకు సర్వజీవుల్లోనూ కలిగించేవాడు. కామాయ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు అనే శృతి కూడా కుబేరుని భావంలో నే కీర్తిస్తుంది. కనుక ఆయన వల్ల వచ్చిన చైతన్యం ఆయన ధనదాయ నమః అని స్తుతిస్తాం. అలాగే కాలును సూర్యునిగా భావిస్తాం. కాలాయ మహా గ్రాసాయ వై నమః అనే శృతి. కాలుడంటే జగత్ సంహారకుడు అని అర్థం. క్రియకు విఘ్న రూపమైనది కాలమే. అటువంటి కాలుడు సూర్యుడని కాలాయ నమః అని స్తుతి. సూర్యుడే యముడు అంటే శిక్షించేవాడు. ఆసక్తిని ఉపాసిస్తే మనం జీవనం మంచి శిక్షణలో ఉంటుంది. యముడిని హృదయంగా అస్త్రంలో ఉంచి ధ్యానిస్తే మనకు గంగానదితోనూ పనిలేదు, పుణ్యక్షేత్రాలతోనూ పనిలేదని మను అంటాడు. ఆ విధంగా మన జీవన విధాన శిక్షకుడు కనుక యమా జనమహ స్తుతి. సోముడంటే చంద్రుడు, ప్రభారూపమైన ఉండేవాడు. ఆ రూపం సూర్యుడంది. అంతేకాదు, ఉమ్మతో అంటే శక్తితో అంటే ప్రకృతితో కలిసి ఉండేవాడు, అమృతాన్ని స్రవించేవాడు. ఈ లక్షణాల కల తత్వం ఏదైతే ఉందో అది సూర్యుడు. అందుకని ఆయన సోమాయ నమః అని స్తుతి. అలాగే అపాంపతి అంటే వరుణుడు, ఆప్ అంటే నీరు, అది చిత్తస్వరూపమైనది. దానికి స్వామి మనస్సు యొక్క రసలక్షణాలతో పరిణామాలను కలిగిస్తుంది. దానికి రసం అంటే జలంతో పుట్టిన చంద్రుడు, రసాది దేవత అయిన వరుణుడు కారణం. ఆ రెండు రూపాలు సూర్యునికి. అందుకనే అపాంపతయే నమః అనే స్తుతి. మిత్రులందరికీ ఒక విజ్ఞాపన. సనాతన ధర్మం ప్రోత్సహించడానికి 10 మంది మీ మిత్రులకి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.